ఈరోజు ప్రజాశక్తిలో ఒక వార్త క్యారీ చేశారు. ఏమంట, నాసి రకం రోడ్డు నిర్మాణంపై వార్త రాసినందుకు ప్రజాశక్తి విలేకరిపై దాడి, కర్రలతో విచక్షణారహితంగా కొట్టిన టీడీపీ నాయకులు అని వార్త. వాళ్ళు ఫోటో కూడా వేశారు. పాపం నిజంగానే వీపు విమానం మూత మోగిసి మో మోగింది చూడండి. చాలా దారుణంగా కొట్టినట్టున్నారు, వాతలు పీక్కొని వచ్చేసాయి. ఫోటో కూడా వేశారు. వార్త ఏం రాశారు? సీఎం బావమరిది హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ ఇలకాలో తెలుగు తమ్ముళ్ళు పైశాచికంగా ప్రవర్తించారు. వార్త రాశాడన్న అక్కసుతో ఊగిపోయిన టీడీపీ నాయకుడు తన కుమారుడు అనుచరులతో కలిసి దారి కాసి ప్రజాశక్తి విలేకరిపై భౌతిక దాడికి పాల్పడ్డారు. కర్రలతో చితకబాదారు. తెలుగు తమ్ముళ్ళు మానవ మృగాల్లా వ్యవహరించిన ఈ ఘటన శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గం చిలమత్తూరు మండలంలో చోటు చేసుకుందట. బాధితుడు తెలిపిన వివరాల ప్రకారం చిలమత్తూరు మండల కేంద్ర పరిధిలో నలభై ఐదు లక్షలతో ఎన్ఆర్ఈజీఎస్ నిధుల కింద జరుగుతున్న సీసీ రహదారి పనుల్లో నాణ్యమైన నా సీసీ పనుల నాణ్యతపై నాసిరకంగా రోడ్డు నిర్మాణం శీర్షికన ఆ మండల ప్రజాశక్తి విలేకరి శంకర నేతను వార్త రాశాడట. ఈ కథనం ఆదివారం ప్రచురితమైందట. దీన్ని జీర్ణించుకోలేని టీడీపీ మండల నాయకుడు నాగరాజు యాదవ్ శంకర్పై దాడికి కుట్ర పన్నాడట. ఆదివారం ఉదయం విలేకరి ఇంటి వద్దకు వెళ్ళాడు. శంకర్ అందుబాటులో లేకపోవడంతో అతని కుటుంబ సభ్యులను బెదిరించాడు. ఈ విషయాన్ని ఫోన్ చేసి తన కుమారుడికి తల్లి చెప్పిందట. దీంతో శంకర్ తన ద్విచక్ర వాహనంపై ఇంటికి బయలుదేరాడట. అప్పటికే దారి కాచిన టీడీపీ నాయకుడు నాగరాజు, ఆయన కుమారుడు తన అనుచరులతో కలిసి శంకర్ని షిరా రహదారి తుమ్మలకుంట క్రాస్ వద్ద అడ్డగించారట. సెల్ ఫోన్ లాక్కొని కర్రలతో విచక్షణ రహితంగా దాడి చేశారట. అక్కడి నుంచి తప్పించుకొని చిలమత్తూరు స్టేషన్కి శంకర్ చేరుకున్నారట. పోలీసులు అందుబాటులో లేకపోవడంతో తమ బంధువుల ఇంట తలదాచుకున్నారట. పోలీసులు అందుబాటులో లేకపోవడం ఏంటి? తోటి విలేకరుల సహాయంలో ఆదివారం సాయంత్రం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారట. శ్రీ సత్యసాయి జిల్లా చిలమత్తూరు మండల ప్రజాశక్తి విలేకరి శంకర్పై జరిగిన దాడిని ప్రజాశక్తి ఎడిటర్లు వాళ్ళు వీళ్ళు మొత్తం అందరూ ఖండించారట. ఇది ఒక నియంతృత్వ చర్య అని నిరసన కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారట. కానీ దారుణంగా కొట్టినట్టున్నారు, వాతలు పీక్కొని వచ్చేసి.